ఒంగోలులోని ఆటోనగర్లో ఏపీ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్మించనుండే సిమెంట్ రోడ్లు మరియు కాలువల అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గనులు మరియు భూగర్భ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి తదితర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ, ఒంగోలు ఆటోనగరంలో సిమెంట్ రోడ్డు మరియు కాలువల నిర్మాణం పూర్తయితే వాణిజ్య కార్యకలాపాలు మరింత చురుకుదననుంది. స్థానిక వ్యాపారులు, ఆటోమొబైల్ రంగం ప్రయోజనం పొందుతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పట్ల కట్టుబడి ఉందని, ప్రాథమిక సదుపాయాల మెరుగుదల పట్ల ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని పేర్కొన్నారు. పార్లమెంట్ సభ్యుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, ఒంగోలు నగరాన్ని మోడల్ అర్బన్ డెవలప్మెంట్ కేంద్రంగా తీర్చిదిద్దడం ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. కార్యక్రమంలో maritime board chairman Damacharla Satya, Ongole mayor Shrimati Gangada Sujatha, deputy mayor Bujji, నగర కార్పొరేటర్లు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.